ఇక ఆరుకి అయితే మళ్ళీ తన శక్తులు తనకి వచ్చేస్తాయి. తనకి వచ్చేయడంతో చాలా సంతోషపడుతూ ఉంటుంది ఆరు. ఇక చిత్రగుప్త ముందు తను అయితే బిల్డప్ ఇస్తూ ఉంటుంది. గుప్తా గారు, నా శక్తులు నాకు వచ్చేసినాయి అంటే మనం ఈ శక్తులతో షాపింగ్ చేద్దామా అని అయితే సరదాగా మాట్లాడుతూ ఉంటుంది. హతవిధి, ఈ లోకం నుంచి నేను ఎప్పుడు మా లోకానికి వెళ్ళేది అని చిత్రగుప్తుడు అయితే చాలా బాధపడుతూ ఆ దేవుణ్ణి అయితే వేడుకుంటూ ఉంటాడు. ఇక మరో పక్కన ఫంక్షన్లో అయితే చిత్ర నగలు కొట్టేయాలని ఒక వ్యక్తికి తన నగలు అన్నీ తీసిచ్చి ఒక బ్యాగ్లో ఇచ్చి పంపించేస్తుంది. ఇక ఆ వ్యక్తిని అమర్ అయితే పట్టేసుకుంటాడు. ఇక నగలు ఎక్కడికి పోలేదు, పిల్లలు ఎక్కడికి పోలేదు అని అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక జరిగినవన్నీ మనసులో పెట్టుకుని అమర్ అయితే చాలా బాధగా ఉంటాడు. ఇక ఎక్కడికో బయటికి వెళ్ళొచ్చి గార్డెన్లో అయితే అలా నుంచుని ఉంటాడు. ఇక చాలా బాధగా అలా నుంచుని చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడికి ఆరు ఇంకా చిత్రగుప్త ఇద్దరు అయితే వస్తారు. ఇక ఒక్కసారిగా ఆరు వచ్చినట్టు అమర్కి అయితే తెలుస్తుంది. ఇక తెలిసి, ఆరు నువ్వు ఇక్కడే ఉన్నావు కదా, నాకు తెలుస్తుంది ఆరు, నువ్వు ఇక్కడే నా చుట్టుప్రక్కలే ఉన్నావు, నా మాటలు నీకు వినిపిస్తున్నాయి. అయినా నువ్వు నన్ను వదిలి ఎక్కడికి వెళ్తావారు? నువ్వు నేను వేరు కాదు, మన ఇద్దరం ఒకటే. నా కష్టంలోనూ సుఖంలోనూ నువ్వు నాకు ఖచ్చితంగా తోడు ఉంటావారు అని అయితే ఆరు గురించి మాట్లాడుతూ ఉంటాడు. ఇక అమర్ అలా మాట్లాడడంతో ఆరుకైతే ఒక్కసారిగా కళ్ళలో నుంచి నీళ్లు తిరిగి ఏడుస్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా ప్రేమగా అమర్ని అయితే హత్తుకుంటుంది. ఇక హత్తుకుని ఏడ్చేస్తూ ఉంటుంది. ఇక అమర్ అయితే తనని హత్తుకున్నట్టు తెలిసినట్టు ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక అప్పుడే బాగి అయితే రూమ్లో నుంచి బయటకు వస్తుంది. బయటకు వచ్చి ఒక్కసారిగా అలా చూస్తూ షాక్ అయిపోయి ఉండిపోతుంది. ఎందుకంటే ఆరు అమర్ని హగ్ చేసుకోవడం అయితే బాగి చూసి షాక్ అయిపోయి అక్కేంటి ఈయన్ని హగ్ చేసుకుంది అన్నట్టు షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతుంది. మరి నెక్స్ట్ ఏం జరిగిందో తెలియాలి అంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching friends.